నిన్న మళ్ళీ ఆడ ఫైర్ ఇంజిన్ ఆఫీస్ కాడ కూడా స్టేట్మెంట్ ఇచ్చి
వస్తానన్నాడు, తలకాయ కూడా రావాలి. ఈ బజార్ లైట్లు కూడా లేవు.
షార్ట్ సర్క్యూట్ అయిందా? ఇక్కడ కొత్తూరులో ఇల్లు కాలిపోయింది తెలుసా? కొత్తూరులో ఇల్లు ఒకటి కాలిపోయింది. వచ్చిందా నోటీస్కి వచ్చింది. కలిగిరి మండలం, మీరు కలిగిరి మండలం మీరు చూసేది కలిగిరి మండలం కదా. కొత్తూరులో ఒక ఇల్లు కాలిపోయింది, షార్ట్ సర్క్యూట్ అయింది. ఇప్పుడు వరకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఒకరు రాలే ఇక్కడికి. జరిగే ఎంతసేపు అయింది జరిగే?
నిన్న, మొన్న
మొన్న బుధవారం నాడు,
ఇప్పుడు 2 రోజులు అయింది.
బుధవారం
ఆ పెద్ద ఆయన ఎవరో హెల్పర్కి కాల్ చేశారంటే అతను అంత పొంతలేడు ఇక్కడ.
వచ్చిండు.
ఏం చేస్తుంటారు గారు? ఏం చెప్పండి ఒకసారి సీరియస్గా వాళ్ళకి. ఇప్పుడు విలేజర్స్ కాల్ చేసినప్పుడు రావాలి కదా.
నిన్నోడు ప్రెసిడెంట్ చేసింది. నలుగురు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేదు.
కానీ ఆ హెల్పర్ అనే అతనికి చెప్పినప్పుడు విలేజర్ కనీసం మీకని చెప్పాలి కదా. ఎక్కడ ఉంటాడు అతను? ఎక్కడ ఉంటాడు అతను? ఎక్కడ ఉంటాడు
కావాలి కావాలి.
కావాలి అవసరం.
అతను? గంటలు ఇక్కడ ఉండాలని చెప్పండి. గంటలు ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉంటే ఇక్కడ గంటలు ఇక్కడికి వచ్చి రిపోర్ట్ అంతా రాసుకొని మీకు పంపించి మీరు వచ్చి విజిట్ చేయండి. ఇది షార్ట్ సర్క్యూట్తో అయిపోయింది, ఇల్లు కాలిపోయింది. Okay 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 okay
ఆ ముందు రోజే 3.5 తెచ్చి పెట్టాడు సార్. అంతకుముందు ఇంట్లో కొంత.
బయలుదేరారా? ఓకే, బయలుదేరిన తర్వాత ఒకసారి వచ్చిన తర్వాత కలిగిరి కొత్తూరులో ఒక ఇల్లు కాలిపోయింది. ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ వచ్చి విజిట్ చేసి నిన్న విఆర్ఓ వచ్చాడంట. కొద్ది క్యాష్, పర్సనల్ ప్రాపర్టీ కూడా డ్యామేజ్ ఉంది అది. ఓకే ఓకే, నేను కూడా రెఫర్ చేశానని చెప్పండి. ఒకసారి మ్యాక్సిమం బెనిఫిట్ వచ్చేటట్టు చూడండి వాళ్ళకి. Yeah, okay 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 okay.